ఒక డైరెక్టర్ మీకు క్యారెక్టర్ ఇవ్వాలి. ఎందుకు? ఎందుకివ్వాలి మీకు డైరెక్టర్ క్యారెక్టర్? నేను నేనొక డైరెక్టర్‌ని అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒకళ్ళున్నారని నాకు తెలుసు. మీకెందుకు నేను క్యారెక్టర్ ఇవ్వాలి? వేరే వాళ్ళకి ఇవ్వచ్చు కదా! టూ మెనీ ఉన్నారు కదా! మీ వరకు ఎందుకు రావాలి అని అనిపిస్తే నాకు మీ ఆన్సర్ ఏంటి?
ఫస్ట్ ఆయన అచ్చిండు నా కోసమే గదా!
హ్మ్.
ఆయన అచ్చిండు. నన్ను అడిగిండంటే ఆయన ఉందిగా నా మీద థాట్. క్యారెక్టర్ ఈ సెట్ అయితాడు.
ఓకే.
ఈ మనిషి ఈ క్యారెక్టర్‌కి సెట్ అయితాడు.
అండ్ చాలా మంది వెయిటింగ్ గదా! అదే రోల్ కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు కదా! అండ్ why select నేను తౌఫిక్‌ని ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలి అనంటే?
Because he need to see me.
హ్మ్.
I will give my best to present his character.
okay. ఒకసారి తను ట్రై చేస్తే అప్పుడే కదా నేను బెస్టో కాదో చెప్పగలరు అంటారు.
అంతే.
అదేనా మీ answer?
Yes ma'am.
Okay. Nice. So, anything else ఇంకా ఏదైనా సరే హ్మ్. నేను చెప్పాలి. మీ గురించి మీరు చెప్పుకోవాల్సింది ఇంకా ఏమన్నా ఉందా? నా నేను అడగలేకపోయినా మీరు చెప్పాలి అనుకుని ఉంటారు. ఇక్కడికొచ్చే ముందు మీరు చాలా ఆలోచించుకొని వచ్చుంటారు. ఆహ్, నేను ఇది నేను చెప్పాలి అని. అలాంటి పాయింట్స్ ఇంకా ఏమైనా ఉన్నాయా?
బేసిక్‌గా మేడం చిన్నప్పటి నుంచే స్ట్రగుల్. <clears throat> చిన్నప్పటి నుంచి స్ట్రగుల్స్ అయినాం. ఫెయిల్యూర్ చూసినాం.
హ్మ్.
Success rating ఆహ్, by God grace ఎన్ ఎక్కడ సక్సెస్ కావాలో అక్కడ సక్సెస్ అయినాం.
హ్మ్.
నేను నా ప్రొఫెషనల్ లైఫ్‌లో చూస్తే కూడా ఒక టీచర్‌దే సపోర్ట్ నాకు.
హుహు.
నేను ఒక ప్రొఫెషనల్ అలా స్టాండర్డ్ అయినా నా ఎడ్యుకేషన్ విషయంలో చూస్తే ఒక టీచర్ సపోర్టే.
హ్మ్.
వాళ్ళ సపోర్ట్‌తో నేను ఒక ట్రాక్‌లో ఉన్నాను.
హ్మ్.
Always ఆహ్, the bless by the my parents, my dad, my mom, my family.
హ్మ్. హ్మ్. మీకు సపోర్ట్ ఉందా? పేరెంట్స్ సపోర్ట్ ఉందా?
Yes ma'am.
హ్మ్.
మా like my father has ah, expired race like four years back.
Oh! Sorry.
Ah, my mother is there. My family, my brothers, my sister full support.
హ్మ్. oh! హ్మ్.
Ah, they encourage my dreams.
Oh! nice.
They support my dreams.
హ్మ్.
Ah, sometimes they feel my dreams in that.
హ్మ్. <chuckles> So, మీ కలే వాళ్ళ కలలాగా అనుకుని పర్లేదు నువ్వెళ్ళు we will support you అని.
So all yes ma'am.
నీకు అన్నయ్య ఉన్నారు? చెల్లి ఉన్నారు.
Brothers ఆహ్, అన్నయ్యలే అందరూ. నలుగు <chuckles> Yes ma'am.
అందరూ అన్నయ్యలే. మీరు చిన్నవాళ్ళు. Okay. So, అన్నయ్య అందరి సపోర్ట్ ఉంది. If in case మీరేం చేయాలన్నా they are with you.
Yes ma'am.
Oh! Nice. Nice. So, వాళ్ళకొక కాన్ఫిడెన్స్ ఉంది.
Because they trust me.
మీరేంటి మేము ఏదో టెన్ మినిట్స్ మాట్లాడి మీరు ఇది అని జడ్జ్ చేసేంత ఇది కాదు.
ఉంది.
They know what you are అనేది.
They know, my friends know. The నన్ను చూసిన పర్సనల్‌గా నా స్కిల్స్‌కి చూసిన వాళ్ళు they believe me.
హ్మ్. హ్మ్.
You have that guts.
ఓవరాల్‌గా మీరు అనుకోని చేసిన స్కిట్స్ ఎన్నుండొచ్చు? అరౌండ్ మీకు ఆప్షన్ ఉండే ఉంటుంది. మీరు చేసిన కన్ఫర్మ్ ఉంటుంది.
Yearly two skits నేను కన్ఫర్మ్ ఉంటాయి madam.
హ్మ్.
So, approximately you can count in fifteen.
fifteen skits మీరు చేసారు.
Different role, different ఆహ్, ఆర్మీ మీద గాని.
హ్మ్. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఏదో నాలుగైదు సినిమాలు డైరెక్ట్ చేసిన.
<chuckles> అదే కదా!
షార్ట్ మూవీస్ అనుకోండి. ఒక ఒక నాలుగు, ఐదు షార్ట్ మూవీస్.
కొన్ని ఓష్ if if you think stage ఆర్టిస్ట్‌లయినా సరే ఏ స్క్రిప్ట్ లేకుండా, ఏ డైలాగ్ లేకుండా ఏది అవ్వదు.
ఇప్పుడు ఇప్పుడు మీతోని బ అస్సప్పుడు కలిసేప్పుడు ఒక స్టోరీ కూడా మైండ్‌లో క్రియేట్ అయిపోయింది.
హ్మ్. ఓహ్!
<chuckles> చిన్నది.
ఆహ్, ఫాస్ట్‌గా ఏదైనా గ్రాబ్ చేస్తారు. ఎవరికి ఏది కావాలో అది. మనము మార్కెట్‌కెళ్తామండి. టూ మెనీ ఉంటాయి. అమ్మాయిలుంటారు. నాకు కావాల్సిందేంటి ఏ శారీయా, బ్యాంగిలా, ఇయర్ రింగ్సా అని కాలిక్యులేట్ చేసుకుంటారు. అలాగే <chuckles> ఫర్ ఎగ్జాంపుల్ నేను అమ్మాయిని కాబట్టి చెప్పాను.
<chuckles>
మీరొచ్చినప్పుడు ఏ ప్లేస్‌లో అయినా సరే మీకు కావాల్సింది అలా గ్రాబ్ చేసుకుంటా ఉంటారా?
Yes madam. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మాల్‌లో పోయినా.
హ్మ్.
హ్మ్. లైన్‌గా ఒక నాలుగు, ఐదు షట్టర్స్ ఉన్నాయి.
హ్మ్.
Curve type.
హ్మ్.
హీరో ఒకవేళ రన్నింగ్ చేసుకుంటే, విలన్స్ ఎనక రన్నింగ్ చేసుకుంటే ఆ సీన్ ఎట్లా ఉంటది అని ఒక థాట్.
ఇమాజిన్ చేసుకుంటారు.
ఆ థాట్ వచ్చేస్తది.
ఆటోమేటిక్‌గా. ఏ రేంజ్‌లో ప్యాషన్ ఉందో.
మార్కెట్‌లో కూడా.
<chuckles> Oh my God!
అట్లా.
Nice, nice, nice.
ఇప్పుడు మీరు నన్ను ఒకవేళ ఇంటర్వ్యూ చేయాలంటే ఇది టీవీలు టీవీ కొంచెం వితౌట్ ఎనీ సపోర్ట్ టీవీ పెడితే ఎట్లా ఉంటదంటే, అయే ఇంపాసిబుల్ అంటారు.
Really nice. హ్మ్. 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 హ్మ్.
నేను అట్లా కాదు.
హ్మ్.
ఎందుకు పెట్టలేం?
ఓకే. సాధ్యం కానిది సాధ్యం చేపించి చూద్దాం అనేది మీ ఆ లెవెల్ వరకు గూడా you can go and మీరు దాని కోసం హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తారు.
Yes ma'am.
Okay. Okay.
అప్పుడు డైరెక్ట్ మన ఎస్ఎస్ రాజమౌళి సార్ కూడా really he is very dare person.
హ్మ్. హ్మ్. So, రీసెంట్‌గా 'వారణాసి' మూవీ ట్రైలర్ అయితే రిలీజ్ అయింది కదా! What's your feeling? అంటే ఏంటి? ఆ ట్రైలర్‌లో మిమ్మల్ని షాక్‌కి గురి చేసిందా? లేకపోతే అమేజింగ్ అనిపించిందా? ఏంటి మీ ఫీలింగ్ ఏంటి?
No, it's amazing madam.
and ఏ ఫ్రేమ్‌ని మీరు బాగా హ్మ్.
No, no. It is amazing. Indirectly sir ఒక స్టోరీ చెప్పేసిన అక్కడ మనకి.
మీరేం గెస్ చేసారు story? Like
And definitely it's completely ఆహ్, backdrop movie. Gods మీద ఉన్న ఉన్న మూవీయే.
హ్మ్. హ్మ్.
Just time travels.
హ్మ్.
సో, ఆ టైమ్ నుంచి ఈ టైమ్ వరకు. సో, లింక్ చేశారు.
టైమ్ ట్రావెలింగ్ అనేది అర్థమైంది Story.
Yes ma'am.
So, అది Different different ఏరియాస్‌కి time travel చేసిన స్టోరీ అని రివీల్ చేసినట్టే అనిపించింది.
Yes ma'am. Yes ma'am.
Any guess ఇంకా ఏమన్నా గెస్ చేసారా? ఫ్రేమ్స్‌లో అండ్ ఆల్?
అ అప్పుడు చూసిన ప్రెజెంట్ మాత్రం అవే madam. Because he is very un un yes.
Okay. Difficult to కాలిక్యులేటా?
Yes ma'am.
అంతేనా?
Yes ma'am.
<chuckles> అదే చెప్పాలనుకున్నారా? ఓహ్! నైస్. మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు?
ఈజీగా మనం సార్‌కి చేయలేం. అనుష్క.
Why Anushka?
Prabhas.
మీరు మీమ్స్ చూసైతే కనెక్ట్ అవ్వలేదు కదా?
ఏ no.
<chuckles> Memes are వాళ్ళిద్దరు చేసిన మూవీస్ మాత్రమే చూసి వాళ్ళిద్దరు కనెక్ట్ అవ్ అయ్యారా?
No.
విడివిడిగా వాళ్ళ performances base చేసి.
No. No. They are very good pair.
పెయిరని nice. 'Baahubali' through connect అయ్యారా?
No. No. 'Mirchi, Mirchi.
లేకపోతే అంతకు ముందు నుంచి? హ్మ్.
'Mirchi, Billa.
'మిర్చి', 'బిల్లా' అప్పటి నుంచి కనెక్ట్ అయ్యారు. సో, వాళ్ళిద్దరూ మీ favourite hero, heroine.
Yes ma'am.
Bollywood?
'Shahrukh Khan.
Heroine?
Ah, now it's not there. 'Karisma Kapoor was olden.
Okay. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకొకళ్ళని మీకు నచ్చలేదా ఇంతవరకు ఎవరు?
పెద్ అందరూ yeah!
ఏ ఓకే. ఓకే అంటారా?
Oh good good in characters.
ఓహ్! మంచి క్యారెక్టర్స్ అయితే చేస్తున్నారు గానీ, ఇంకా మీరు No.
హ్మ్. హ్మ్. No.
So, ఇంకా ఆహ్, మీరు ఓన్లీ Bollywood ఏనా? హాలీవుడ్ గూడా
Bollywood ఆహ్, Hollywood if I go ah!
చూస్తారా?
Yes ma'am.
ఎవరు బాలీ హాలీవుడ్‌లో ఎవరు?
Marvel heroes.
హుహు. Nice. Nice.
హ్మ్. Will Smith also is the second the person.
So హ్మ్. హ్మ్.
Very good.
Okay. Cinema అనేది మన లైఫ్‌లో గూడా ఒక పార్ట్. ఎందుకంటే అది ఎంటర్‌టైన్‌మెంట్ పరంగానే కాదు, ఆ హీరోస్ గురించి మనం తెలుసుకోవాలనే కాదు, కొత్తగా ఏమన్నా స్టోరీ ఉందా అని మీ లైఫ్‌లో, అందరి లైఫ్‌లో చూడడం వరకే. మీ లైఫ్‌లో కంప్లీట్‌గా ఒక పార్ట్ అయిపోయింది. మీరు దాన్ని అస్సలు వదిలిపెట్టనంటారు.
Yes ma'am.
Anything else ఇంకా ఏదైనా చెప్పాలి అని అనుకుంటే, మీకు ఆహ్, if you are in the place మీకు సడెన్‌గా ఒక రోజుకి మీకొక ఆపర్చునిటీ వస్తే, మీకొక ఓన్లీ విష్ అనే ఒక పేజ్ మీ దగ్గ ఒక పేపర్ మీ దగ్గర విష్ అని ఉంది. మీరు ఓపెన్ చేయంగాల్నే ఆ విష్ ఫుల్‌ఫిల్ అయిపోతుంది వంద శాతం అని అనుకుందాం.
<chuckles>
అది జస్ట్ ఎ డ్రీమ్. అది ఫ్రీ కదా! Free of cost. We can imagine anything through our brains.
Yes. Yes.
If law of attraction work అయితే ఆ డ్రీమే మీకు ఫుల్‌ఫిల్ అవ్వచ్చు. ఆ విష్‌లో మీరేమని అనుకుంటారు? Write whatever you want. ఆహ్, dream whatever you want అని ఒక్కటే విష్ ఏంటి?
For what I am fighting, definitely I will be putting that only.
కరెక్టే. అంటే ఏంటి? అది ఏంటి? ఆహ్, ఒక క్యారెక్టర్ లేదా ఆహ్, ఇమాజిన్ సడెన్‌గా సీన్ ఓపెన్ అవ్వగాలనే ఒక picture.
The బ్
I if if I have a dream సడెన్‌గా నేనే అనుకుంటా. ఇఫ్ నేనే ఒక యాక్టర్ అని ఫీల్ అయ్యానంటే, సరే నేను ఇమాజిన్ చేసుకుంటా. సడెన్‌గా ఒకరోజు ఈ విష్ నాకు ఫుల్‌ఫిల్ అవుతుందంటే ఆహ్, I will go like ప్రపంచంలో ఎవరు ఉండకూడదు. ఓన్లీ బ్యూటిఫుల్ నేచర్ మాత్రమే నా కళ్ళ ముం ఉండాలి. And ఆహ్, I am the only person అక్కడ నేనొక్కదాన్నే ప్రశాంతంగా ఉండాలి. లైక్ ఏమంటారు? ఫుడ్‌తో సంబంధం లేని డేస్ పాస్ ఆన్ అవుతూ ఉండాలి. నేను ఇమాజిన్ చేసుకున్న ఒకటి ఉండాలి అని నాకుంటుంది. If I have a wish ఇలాంటి ఒక రోజు. బట్ మీకు డ్రీమ్ అంటే మీకు ఓన్లీ మూవీసే కదా! So, ఏంటి ఆ విష్ ఏంటి?
Yes ma'am. యాహ్! అంతే. నే నాకు నేనే పరిచయం చేసుకుంటా అందరి ముందు. Who I am, what I am, what is my vision.